గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను జ్ఞానానందమయం నిర్మలా నిర్మలాస్ఫుటికా ఆధారం సర్వవిజ్ఞానం హయగ్రీవ ముపాస్మహే చక్షుషే జగతాం కర్మ సాక్షిణే తేజస్ం నిధే స్వరూపాయ మార్తండాయ నమో నమ సర్వజగములకు చక్షు వంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్యభగవాన్కి నమస్కారం చేస్తూ ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు జూలై నెలలో వృషభరాశి వారి యొక్క మాస ఫలితాలు చెప్తూ ఉన్నాను జూలై పదిహేడు వరకు రవి రెండవ స్థానంలోనూ ప పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మూడవ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు వృషభ రాశి వారికి మొదటి పదిహేను రో పదిహేడు రోజులు ద్వితీయంలో సంచారం వల్ల కొంచెం అననుకూల ఫలితాలు దాని తర్వాత తృతీయ సంచారం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయి తృతీయంలో ఇతరుల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ఇది విక్రమభావం కాబట్టి ఇంతకుముందు ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి శంకలు అనుమానాలు కూడా అన్నీ తొలగిపోతాయి సోదరులతో సఖ్యత అనేది ఏర్పడుతుంది వారితో ఇంతకుముందు ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి అంటే ఇవన్నీ కూడా తృతీయ భావంలో సంచరించే శుభ ఫలితాలు మాత్రమే చెప్తున్నాను మీకు ఆ దగ్గర ప్రయాణాలు చేస్తారు దాని ద్వారా లాభాలు కూడా పొందుతారు ఇక ద్వితీయంలో అంటే మొదటి పదిహేడు రోజులు ద్వితీయ స్థానంలో సంచరించడం వల్ల కొంచెం ధనానికి ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి కుటుంబంలో కొంచెం గొడవలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి రవి అంటే కొంచెం కఠినంగా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడే మనిషి కాబట్టి ద్వితీయం అంటే వాక్స్థానం ఈ కఠినంగా మాట్లాడడం వల్ల ఇతరుల యొక్క మనసును దోచుకోవడం ఉండదు అంటే ఇతరులతో మంచి సంబంధాలు ఉండకపోవడం వల్ల వారితో వారి యొక్క సహాయాన్ని పొందలేడు తద్వారా కొంచెం ధనానికి ఇబ్బందులు అవుతాయి ఆదాయం అనేది కూడా కొంచెం తగ్గిపోయే అవకాశాలు అనేవి ఉన్నాయి ఇక కుజుడు యొక్క ఫలితాలు కుజుడు వృషభ రాశి వారికి నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు నాలుగవ స్థానంలో సంచరించడం వల్ల కొంత చెడు ఫలితాలే కలుగుతాయని చెప్పవచ్చు అవి ఏమిటంటే విద్యలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి గృహంలో చికాకులు ప్రయాణాల్లో కొంచెం ఇబ్బందులు కలుగుతాయి తల్లితో మనస్పర్ధలు ఏర్పడతాయి తల్లికి అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి బంధువులతో గొడవలు జరుగుతాయి స్నేహితులు ఎలాంటి సహకారాన్ని వాళ్ళు అందించరు ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా కూడా వారికి విజయం అనేది లభించడం అతి కష్టంగానే ఉంటుంది ఈ సందర్భంలో సరైన ఆహారం అంటే ఇష్టమైన ఆహారం కూడా లభించకపోవచ్చు దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు బుధుడు జూలై నెలలో వృషభ రాశి వారికి మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఇది కూడా బుధుడికి అశుభ స్థానమే ఇందులో సంచారం వల్ల కొంచెం అనుకోని భయాలు కలగడం ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడం జనాల యొక్క సహకారం అనేది లభించకపోవడము దగ్గర బంతువులతో కొంచెం గొడవలు జరగడము సోదరులతో ఆస్తిపాస్తుల విషయంలో గొడవలు జరగడము విద్యలో ఆటంకాలు శారీరక బలం క్షీణించడము అంటే కొంచెం రోగాల బారిన పడడం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి దాని తర్వాత గురుడు వృషభ వారి గురుడు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు ద్వితీయ స్థానంలో సంచరించే గురుడు శుభ ఫల శుభఫల దాత శుభ ఫలాలనే ఇస్తాడు అంటే ఈయన ధనకారకుడు కాబట్టి ద్వితీయం అనేది ధనస్థానం కాబట్టి ద్వితీయంలో సంచరించే గురుడు మంచి ధన సంపాదన ఇస్తాడు అంటే గతంలో కంటే ఇప్పుడు ధనం అనేది వారి చేతిలో నిల్వ ఉంటుంది అది వ్యాపారం ద్వారా కానీయండి వృత్తుల ద్వారా కానీ కానివ్వండి ఉద్యోగం ద్వారా కానీ ఆదాయం అనేది కొంచెం పెరుగుతుంది మంచి స్వభావం ఉంటుంది మంచి ఆలోచన చేస్తారు సౌమ్యంగా మాట్లాడడం ద్వారా ఇతరులతో మంచి మంచి భావన అనేది ఉంటుంది అమ్మం కొ అమ్మడం కొనడం అంటే వ్యాపార మూలకంగా వీరికి ధనం ఉంటుంది మంచి మాటలతో ఇతరులని ఆకట్టుకుంటారు మంచి విద్య అనేది లభిస్తుంది అంటే కొత్త విషయాలు కూడా తెలుసుకుంటా మానసిక స్థిరత్వం అనేది కూడా ఏర్పడుతుంది ఇతరులతో సన్నిహిత సంబంధాలు అనేవి ఏర్పడుతుంది సజ్జన సాంఘిక అంటే మంచి వాళ్ళతో స్నేహం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు శుక్రుడు వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు అంటే వృషభం అనేది శుక్రుడి స్వక్షేత్రం కాబట్టి ఆ జన్మరాశిలోనే శుక్రుడు సంచరిస్తున్నాడు కాబట్టి శుభ ఫలితాలే కలుగుతాయి అంటే వ్యాధులు అనేవి తగ్గిపోతాయి అన్ని సుఖాలని ఈ స్థా అంటే అక్కడ మొదటి స్థానంలో ఉన్నన్ని రోజులు కూడా శుభ ఫలితాలని పొందుతారు మంచి యాత్రలు చేస్తారు మంచి లగ్జరీ లైఫ్ అనేది అనుభవిస్తారు మంచి విలువైన వస్తువులు కొంటారు మంచి యాత్రా స్థలాలను విహార స్థలాలను సందర్శిస్తారు బంగారం కానీ వెండి కానీ స్త్రీలకు సంబంధించిన వస్త్రాలు వాళ్ళ ఆ బిజినెస్ చేసే వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఉంటాయని కూడా చెప్పవచ్చు వేదాంత ధోరణి కూడా ఉంటుంది ఆరోగ్యం అంటే చాలా బాగుంటుంది ఇతరుల చేత గౌరవించబడతారు అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు తలచిన కార్యాలు పూర్తి చేయాలనే పట్టుదలతో అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు శరీరంలో మంచి ముఖవర్షస్సు అనేది ఉంటుంది దాని తర్వాత శని యొక్క ఫలితాలు వృషభ రాశి వారికి శని లాభస్థానంలో సంచరిస్తున్నాడు శని కర్మకారకుడు ఎవరి జాతకంలోనైనా శని శుభస్థానంలో ఉంటేనే వాళ్ళు వృత్తుల్లో కానీ వ్యాపారంలో కానీ రాణిస్తారు అంటే కష్టపడి అన్నీ కూడా సమకూర్చుకుంటూ ఉంటారు పదకొండవ స్థానంలో శని సంచారం వల్ల తమ వృత్తులలో అభివృద్ధిని సాధిస్తారు ధనార్జనలో పటుత్వాన్ని సాధిస్తారు కష్టపడి కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటారు శ్రీధనం కూడా వీరికి లభిస్తుంది పూర్వీకుల నుంచి ఆస్తి కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది అనేక విధాలుగా లాభాలు కూడా ఉంటాయి దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు రాహు వృషభ రాశి వారికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు రవిలాగానే రాహు రాహుకేతువులు పదవ స్థానంలో ఉంటే మంచి శుభ ఫలితాలను ఇస్తారు అంటే వ్యాపారంలో లాభాలు గడిస్తారు ప్రభుత్వం మూలకంగా వాళ్ళకి రావాల్సిన పథకాలు కానీ ధనం కానీ వారికి లభిస్తుంది శరీర బలం అనేది పెరుగుతుంది ప్రభుత్వంతో చేసే పనులు ఏమన్నా ఉంటే రాచకార్యాలన్నీ కూడా ఫలిస్తాయి పట్టుదలతో జరగదు అన్న పనులు కూడా వీరు పూర్తి చేసుకుంటారు వృత్తులు వ్యాపారాలలో రాణిస్తారు వివిధ రకాలైన పుణ్యక్షేత్రాలు కూడా సందర్శిస్తారు దాని తర్వాత కేతువు యొక్క ఫలితాలు వృషభ రాశి వారికి కేతువు చతుర్ధన్లో సంచరిస్తున్నాడు చతుర్ధంలో సంచరించే కేతువు పాప ఫలదాత చతుర్థంలో సంచరించే కేతు వల్ల విద్యలో ఆటంకాలు ఉంటాయి గృహంలో కొన్ని చికాకులు బాధలు అనేవి ఉంటాయి ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండవచ్చు పనులలో ఆటంకాలు కూడా ఏర్పడతాయి నిధి నిక్షేపాల గురించి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు కానీ వారికి అవేవి కూడా ఫలించవు మంచి ఈ దశలో చతుర్థ స్థానంలో ఉన్న ఉండడం వల్ల ఏవి కూడా ఆహారం కూడా లభించదు అన్నీ కూడా ఆటంకాలే ఏర్పడుతూ ఉంటాయి విద్యలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి గృహ నిర్మాణ పనులు కూడా ఏవి జరగవు శుభకార్యాలు కూడా ఏమి జరగవు మరియు భూమి కొనుగోలు చేయాలనుకుంటే వాళ్ళు అనుకున్న స్థలాలు అన్నవి దొరకపోవచ్చు దేశమన్నారాయణ శని శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కారకుడు కర్మ అంటే మనం చేసే వృత్తులు వ్యాపారాలు ఏదన్నా కావచ్చు వ్యాపారం అనేది చేయవచ్చు సొంత వృత్తాన్ని చేసుకోవచ్చు భాగస్వామి వ్యాపారం ఏదన్నా చేసుకోవచ్చు ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి శివాలయాలకి వెళ్ళండి వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం అంటే సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి ఒకసారి చేసి ఆగిపోవద్దు ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి ఆవాలు నువ్వులు దానం చేయండి నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో తర్వాత రాహువు రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ అనారోగ్యం విదేశీయానం అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి రోగాలు రాకూడదు అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు రోగాలు లేకుండా ఉండడానికి విదేశీ ఆనం చేయాలి విదేశాల్లో వెళ్ళాడి అక్కడే చదువుకోవాలి ఉద్యోగం చేయాలి అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరువుగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి నవగ్రహ ఆలయాలు సముదా నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి దుర్గా సప్తసతీ అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి అది పారాయణం చేస్తూ ఉండాలి ఆవాలు దానం చేయాలి అలాగే మినుములు కూడా దానం చేయాలి ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి కష్టం లేకుండానే అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి తర్వాత కేతు కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు అడ్డంకుడు కార్య విముక్తి బంధనము ఎడబాటును కలిగజేస్తూ ఉంటాడు ఇలా ఏం లేకుండా అడ్డంకు లేకుండా ఉండాలి కార్య విముక్తి బంధనము లేకుండా ఉండాలి ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడూ ప్రత్యక్షణ చేస్తూ ఉండండి హనుమాన్ చాలిసా పారాయణం చేసుకోండి కాళహస్తి శ్రీకాళహస్తి చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా అది సందర్శించండి తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుళ్ళు దానం చేయండి అలాగే ఉలవలు దానం చేయండి ఉలవలను బొమ్మల్లో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వచ్చు ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డక్కులు తొలగిపోతాయి కార్య విముక్తి అనేది లభిస్తుంది బంధనాలు ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని అనేవి కూడా జరుగుతాయి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఆదిత్యాయ సోమాయచ మంగళాయ బుధాయచ గురు శుక్రశని భచ్చ రాహవే కేతవే అనమా ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు అంటే సక్సెస్ కావాలి డెవలప్మెంట్ కావాలి అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది మాకు జయం కావాలి అనుకున్న పనులు కావాలి చేసే పనులు వృత్తులను కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము లేకపోతే రుద్రాభిషేకము సూర్యదేవాలయ దర్శనము చేసుకోవాలి అంటే మేము మా మేము చదువుకోలేమండి ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ లవంగం కానీ దాల్చిన చెక్క కానీ కేసరి అల్లము యాలకులు మిరియాలు గోధుమలు అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో చేయగలుగుతుంది డెవలప్మెంట్ కూడా ఉంటుంది తర్వాత గ్రహం చంద్రుడు చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం అంటే మోసపోవడం నష్టం మార్పులు ప్రయాణము మనసు ప్రశాంతంగా ఉండడం అంటే చంద్రమా మనసో జాత అని కదా అంటే మనసుకు కారకుడు చంద్రుడు అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాడికంటే వ్యవసాయ రంగము పాలు దాని ఉత్పత్తులు ఆహార పదార్థాలు రసాయన వస్తువులు నూనె వ్యాపారము కిరాణా కొట్టు బేకరీ పశుగ్రాసము ప్రయాణము సముద్ర ఉత్పాదిత వస్తువులు జ్యోతిష్కులు కంపౌండర్లు నావికులు చాకలవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ లలితాదేవి ఉపాసన కానీ సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ శ్రీ లలిత అర్చన కానీ చేసుకున్న తిరుపతి వెంకటేశ్వమిని దర్శించిన చాలా మంచిది ఇంకా ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ ఉప్పు బియ్యము పాలు పెరుగు పెరుగు అన్నం దద్దోజనం వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేక హోమంలో కూడా వాడవచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు దాని తర్వాత కుజుడు కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపము కలహాలు అహంకారము ఉంటుంది అంటే స్త్రీలకు వివా కారకుడు ఎవరంటే కుజుడు పురుషులకైతే శుక్రుని చూస్తారు స్త్రీలకైతే కుజుడిని చూస్తారు అయితే ఈ కోపం తగ్గడానికి గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది ఆ స్వభావాన్ని పోవడానికి అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం కుమారస్వామి గుడికి వెళ్ళడం అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంధ పురాణం చదువుకోవడము వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము ఉల్లిపాయ ఎర్ర మిరపకాయలు రాగి లోహము ఎర్రపప్పు అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం రాగి లోహము ఎర్రపప్పు ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తరుగుతుంది కలహాల జోలికి వెళ్ళరు స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు స్నేహానికి వ్యాపారానికి కారకుడు బుధుడు అయితే మంచి విద్య లభించాలి మంచి స్నేహితులు లభించాలి వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రం పారాయణము తర్వాత పెసలు దానం చేయడం పంచలోహాలు దానం చేయడం ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా చేయవచ్చు ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది మంచి స్నేహితులు లభిస్తారు వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి గురు స్తోత్రాన్ని చదువుకోండి మీ గురుదేవులు మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి టెంకాయ దానం చేయండి లేకపోతే వక్కలు తేనె నెయ్యి బంగారము శనగలు దానం చేయండి ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధరంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి గురుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది దాని తర్వాత శుక్రుడు శుక్రుడు ముఖ్యంగా భార్యకు వివాహానికి సంపదలకు ధనానికి ఈ శుక్రుడు కారకుడు మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా వివాహ జీవితన వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా సంపదలు పెరగాలన్నా ధం ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి తర్వాత శ్రీరంగం దర్శించండి స్త్రీ స్త్రీ స్తోత్రాన్ని చదువుకోండి తర్వాత చక్కెర అలచందలు పసుపు బంగారం అనేది దానం చేయండి అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది వివాహం తర్వాత కూడా చాలా బాగా సంపదలు అనేవి పెరుగుతాయి ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది దాని తర్వాత